ఓం శాంతి. 18/5/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, స్మృతి యాత్రలో ఉంటే మీ పాపాలు నశిస్తాయి. ఎందుకంటే స్మృతి పదునైన ఖడ్గం వంటిది. ఇందులో మిమ్మలను మీరు మోసగించుకోరాదు. బాగా పురుషార్థం చేస్తూ ఉన్నాను, బాగా స్మృతి చేస్తూ ఉన్నాను అని. ప్రశ్న: పిల్లలు తమ స్వభావాన్ని సరిదిద్దుకునేందుకు తండ్రి చూపే దారి ఏది? జవాబు: పిల్లలు, మీరు సత్యమైన చార్టును ఉంచుకోండి. చార్టు ఉంచడం ద్వారానే మీ స్వభావము సరిదిద్దబడుతుంది. మొత్తం రోజంతటిలో మా స్వభావం ఎలా ఉంది? ఎవరికైనా దుఃఖం ఇచ్చానా? వ్యర్థంగా మాట్లాడడం లేదు కదా? ఆత్మగా భావిస్తూ తండ్రిని ఎంత సమయం స్మృతి చేశాను? ఎంతమందిని నా సమానంగా తయారు చేశాను? ఇలా పరిశీలించుకోవాలి. ఈ విధంగా ఎవరైతే లెక్కాచారం ఉంచుకుంటారో, చార్టు ఉంచుతారో వారి స్వభావం బాగుపడుతూ ఉంటుంది. ఎందుకంటే తప్పు ఏది, రైట్ ఏది అని ఆలోచన చేసే కారణంగా తప్పు చెయ్యరాదు, దానిని సరిదిద్దుకోవాలి అని స్వయంలో ఇష్టం కూడా ఏర్పడుతుంది. ఎవరు చేస్తారో వారు పొందుతారు. బాబా అనేక సార్లు చెప్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు, చార్టు వ్రాయండి, మీరు వృద్ధి అవుతారు, ఉన్నతి అవుతారు అని. దానికే బాబా అంటారు, నేను చెప్తూ ఉన్నా, ఎవరు చేస్తారో వారే పొందుతారు, చేయని వారు పశ్చాత్తాపం పడతారు. దేహ అభిమానంతో ఎన్నో పొరపాట్లు చేస్తూ నష్టపోతూ వచ్చాం. తండ్రి ఇప్పుడు వచ్చి ఆత్మ గూర్చి, మన జన్మల గూర్చి, మనం పొందే లాభం ఎంతో తెలియజేసిన తర్వాత కూడా నష్టపోవాలా? లాభం చేసుకుంటున్నానా, నష్టపోతున్నాననేది మనది మనకే తెలియాలి అంటే చార్టు పరిశీలించుకోవడం ముఖ్యం. బాబా ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు, మీరు వ్యాపారస్తులు పరిశీలించుకొని నష్టపోకుండా పశ్చాత్తాపం పడకుండా జాగ్రత్త పడండి అని. ఇప్పుడు చివరి సమయమైనా చార్ట్ ఉంచితే కొద్దిగా అయినా బాగుపడతారు కదా, అదే చెప్తూ ఉన్నారు బాబా. ఓం శాంతి. ఆత్మిక పిల్లల పట్ల ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు సన్ముఖంలో ఉన్నారు. పిల్లలందరూ తమ స్వధర్మంలో ఉంటారు అని తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నారని చెప్పలేము.
బుద్ధి తప్పకుండా ఎక్కడెక్కడికో పరిగెడుతూ ఉంటుంది. అందరూ తమలో తాము దీనిని గురించి అర్థం చేసుకోవచ్చు. బుద్ధి ఎక్కడికైనా పరిగెడుతోందా, నా ధర్మంలో నేను స్థితమయ్యానా అని. ముఖ్యమైనది సతో ప్రధానంగా అవ్వడం. సతో ప్రధానంగా స్మృతి యాత్ర ద్వారా తప్ప ఏ ఇతర విధంగానూ అవ్వలేరు. భలే బాబా అమృతవేళ యోగంలో కూర్చొని పిల్లలను ఆకర్షిస్తారు. అయితే నంబర్ వారుగా ఆకర్షిస్తూ ఉంటారు. స్మృతిలో ఉన్నప్పుడు శాంతిగా ఉంటారు, ప్రపంచాన్ని కూడా మర్చిపోతారు. అయితే రోజంతా ఏం చేస్తారు అనేది ముఖ్యమైన ప్రశ్న. అమృతవేళ అరగంటను లేక గంటను స్మృతి యాత్ర చేస్తారు. దీని ద్వారా ఆత్మ దానికి తగ్గట్టు ఆ గంట అరగంటకు తగ్గట్టు పవిత్రమవుతుంది. ఆయువు కూడా అంత శాతమే పెరుగుతుంది. అయితే మొత్తం రోజంతటిలో ఎంతసేపు స్మృతి చేస్తారు? స్వదర్శన చక్రధారులుగా ఎంత సమయం ఉండగలరు? బాబాకు అంతా తెలుసు కదా అని అనుకోరాదు. రోజంతా ఏం చేశామో అని స్వయం మీ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి. పిల్లలైనా మీరు చార్టు వ్రాస్తారు. కొంతమంది సత్యంగా వ్రాస్తారు, కొంతమంది తప్పుగా వ్రాస్తారు. మేము శివబాబా జతలోనే ఉన్నాము అని భావిస్తారు. శివబాబానే స్మృతి చేస్తూ ఉన్నాము అంటారు. కానీ సత్యంగా స్మృతిలో ఉన్నారా? పూర్తిగా సైలెన్స్లో ఉంటే ఈ ప్రపంచాన్ని కూడా మర్చిపోతారు. మేము శివబాబా స్మృతిలో ఉన్నామంటూ మిమ్మలను మీరు మోసగించుకోకండి. దేహ ధర్మాలన్నీ మర్చిపోవాలి. శివబాబా మనల్ని ఆకర్షించి ప్రపంచమంతటిని మరపింపజేస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయమని ఆ తండ్రే చెప్తూ ఉన్నారు. తండ్రి ఆకర్షిస్తారు. ఆత్మలందరూ తండ్రినే స్మృతి చేయాలి, ఇతరులు ఎవ్వరూ గుర్తుకు రాకూడదు. కానీ సత్యంగా బాబా మాత్రమే గుర్తుకు వస్తున్నారా లేదా అని స్వంత లెక్కాచారాన్ని వ్రాసుకోవాలి. మేము బాబాను ఎంతసేపు స్మృతి చేస్తున్నాము? ప్రేయసీ ప్రియుల ఉదాహరణ ఉంది కదా. ఈ ప్రేయసీ ప్రియులు ఆత్మిక సంబంధంలో ఉన్నవారు. ఈ విషయాలే వేరుగా ఉంటాయి. అది దేహ సంబంధం, ఇది ఆత్మిక సంబంధం. మేము ఎంత సమయము దైవీ గుణాలలో ఉన్నాము, తండ్రి సేవలో ఎంతసేపు గడిపామని చూసుకోవాలి. అంతేకాక ఇతరులకు కూడా తండ్రి స్మృతిని ఇప్పించాలి. ఆత్మపై ఏర్పడిన తుప్పును తొలగించుకునేందుకు స్మృతి తప్ప వేరే మార్గం ఏదీ లేదు. భక్తి మార్గంలో అనేక మందిని స్మృతి చేస్తారు. ఇక్కడ ఒక్కరిని మాత్రమే స్మృతి చేయాలి. ఆత్మలైన మనము చాలా చిన్న బిందువులము. బాబా కూడా చాలా చిన్న బిందువు.
అత్యంత సూక్ష్మాతి సూక్ష్మం జ్ఞానము చాలా గొప్పది. శ్రీ లక్ష్మి లేక శ్రీ నారాయణుడిగా అవ్వడం లేక విశ్వమంతటికి యజమానిగా అవ్వడం అంత సులభం కాదు. స్వయాన్ని నాకే అంతా తెలుసు అని భావించుకుని మిమ్మల్ని మీరు మోసగించుకోరాదు అని తండ్రి చెప్తున్నారు. రోజంతటిలో స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తూ ఎంతసేపు గడిపాము అని ప్రశ్నించుకోండి. దీని ద్వారా తుప్పు తొలగిపోతుంది. ఎంతమందిని మీ సమానంగా తయారు చేశారు? ఈ లెక్కాచారం ప్రతి ఒక్కరూ ఎవరిది వారు వ్రాసుకుంటూ ఉండాలి. నేను చెప్పినట్టు ఎవరు చేస్తే వారే పొందుతారు, చేయని వారు పశ్చాత్తాప పడతారు. ఇలాగే ఉండవు కదా రోజులు, పశ్చాత్తాపడే రోజు కూడా వస్తుంది. అప్పుడు ఏమీ ఉండదు, పురుషార్థము చేయలేరు. రోజంతటిలో మా నడవడిక ఎలా ఉండినది, ఎవ్వరికీ దుఃఖం ఇవ్వలేదు కదా, వ్యర్థమైన మాటలు మాట్లాడలేదు కదా అని చూసుకుంటూ చార్టు వ్రాస్తూ ఉంటే మీ క్యారెక్టర్ నడవడిక సరిదిద్దబడుతుంది. తండ్రి మార్గాన్ని చూపించారు, ఆ మార్గంలో పిల్లలు నడవాలి. ప్రేయసి ప్రియులు ఒకరినొకరు గుర్తు చేసుకుంటారు, స్మృతి చేస్తూనే వారు ఎదురుగా నిలుస్తారు. ఇరువురు స్త్రీలే అయినా సాక్షాత్కారం అవ్వగలదు, ఇరువురు పురుషులైనా గుర్తు చేసుకుంటే సాక్షాత్కారం అవ్వగలదు. కొంతమంది మిత్రులు అన్నదమ్ముల కంటే చాలా అన్యోన్యంగా ప్రీతిగా ఉంటారు. మిత్రుల మధ్య పరస్పరంలో అన్నదమ్ముల కంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఒకరినొకరు మంచి ప్రేమతో పైకెత్తుకుంటారు. బ్రహ్మబాబా మంచి అనుభవం కలవారు కదా. అమృత వేళలో తండ్రి ఎక్కువగా ఆకర్షిస్తారు. వారు అయస్కాంతం, సదా పవిత్రులు, అందువలన బాగా ఆకర్షిస్తారు. తండ్రి అనంతమైన వారు కదా. వీరు చాలా మంచి ప్రేమయుక్త పిల్లలు అని భావిస్తారు. అటువంటి వారిని చాలా తీవ్రంగా ఆకర్షిస్తారు. బాబా దృష్టి ఆ పిల్లలపైన బాగా పడుతుంది. కానీ ఈ స్మృతి యాత్ర చాలా అవసరం. ఎక్కడికి వెళ్ళినా ప్రయాణం చేస్తున్నా, లేస్తూ, కూర్చుంటూ, తింటూ, త్రాగుతూ స్మృతి చేయవచ్చు. ప్రేయసి ప్రియులు ఎక్కడ ఉన్నా గుర్తు చేసుకుంటారు కదా, ఇది కూడా అలాగే చేయాలి. తండ్రిని తప్పకుండా స్మృతి చేయాల్సిందే. చేయకుంటే వికర్మలు ఎలా వినాశనం అవుతాయి? వేరే ఏ ఉపాయము లేదు. ఇది చాలా సూక్ష్మమైనది. కత్తిపై నడవడం వంటిది. స్మృతి కత్తి పదును వంటిది. క్షణ క్షణము స్మృతిని మర్చిపోతాము అంటారు. స్మృతిని, తలంపును, యోగాన్ని ఖడ్గం అని ఎందుకంటారు? ఎందుకంటే ఈ స్మృతి ద్వారానే పాపాలు నశిస్తాయి, మీరు పావనంగా అవుతారు. ఇది చాలా సున్నితమైనది. వారు ఎలాగైతే అగ్నిని దాటి వెళ్తారో అలా మీ బుద్ధి యోగము తండ్రి వద్దకు వెళ్ళిపోతుంది.
ఆ తండ్రి మీకు వారసత్వం ఇవ్వడానికి వచ్చారు. వారిప్పుడు పైన లేరు, ఇక్కడికి వచ్చారు. సాధారణ శరీరంలో వస్తాను అని అంటారు. తండ్రి పైనుండి క్రిందకు వచ్చారని మీకు తెలుసు. చైతన్య వజ్రం ఈ బాక్స్లో, బ్రహ్మబాబా శరీరం అనే బాక్స్లో కూర్చున్నారు. మనం బాబా జతలో కూర్చొని ఉన్నాము అని ఊరికే సంతోషించరాదు, ఇంత మాత్రంతోనే తృప్తి పడరాదు. బాబా చాలా ఆకర్షిస్తారు, కానీ కేవలం అరగంట ముప్పావు గంటను యోగం చేస్తారు. మిగిలిన రోజంతా వ్యర్థంగా పోగొట్టుకుంటే లాభమేముంది? పిల్లలకు తమ చార్టు గురించి చింత ఉండాలి, అంతేకాని మేం బాగా ఉపన్యసించగలము, మాకు చార్టు ఉంచే అవసరం ఏముంది అని భావించరాదు. ఈ తప్పు చెయ్యరాదు. అందరూ చార్టు ఉంచాలి. మహారథులు కూడా చార్టు వ్రాయాలి. మహారథులు చాలామంది లేరు, వ్రేళ్లపై లెక్కించవచ్చు. చాలామంది నామరూపాలు మొదలైన వాటిలో చాలా సమయాన్ని వృధా చేసుకుంటారు. గమ్యం చాలా ఉన్నతమైనది. తండ్రి అన్ని విషయాలు ఎంతగా అర్థం చేయిస్తారు అంటే, బాబా ఫలానా పాయింట్ చెప్పలేదు అని విద్యార్థి అనుకోరాదు, అన్ని పాయింట్లు చెప్తారు. ముఖ్యమైనది స్మృతి మరియు సృష్టి చక్ర జ్ఞానం. ఈ సృష్టి చక్రంలోని 84 జన్మల గురించి ఎవ్వరికీ తెలియదు, పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. వైరాగ్యం కూడా మీకే వస్తుంది. ఇప్పుడు ఈ మృత్యులోకంలో ఉండబోమని మీకు తెలుసు. ఇక్కడ నుండి వెళ్లేందుకు ముందు పవిత్రంగా అవ్వాలి. దైవీ గుణాలు కూడా తప్పకుండా ఇక్కడే రావాలి. నంబర్ వారుగా మాలలో కూర్చోబడాలి. మళ్ళీ నంబర్ వారుగా రాజధానిలోకి వస్తారు. ఆ తర్వాత మళ్ళీ నంబర్ వారుగా మీకు కూడా పూజలు జరుగుతాయి. పూజలు కూడా అందరికీ ఒకే విధంగా జరగవు. అక్కడ పదవులను బట్టి ఇక్కడ పూజలు కూడా జరుగుతాయి. అనేక మంది దేవతలు పూజింపబడతారు. ఏమేమో పేర్లు రకరకాలుగా ఉంచుతారు. చండికా దేవికి కూడా జాతర జరుగుతుంది. రిజిస్టర్ ఎవరు పెట్టారో వారు బాగుపడతారు. ఎవరైతే పెట్టరో, రిజిస్టర్ అంటే చార్ట్ పెట్టరో, అటువంటి వారిని బాబా చండికాదేవి అని అంటారు. ఎంత చెప్పినా వారి మన్మతం తప్ప, వారికి ఇష్టం వచ్చినట్టు నడవడం తప్ప విననే వినరు, చెయ్యనే చెయ్యరు. ఇవన్నీ అనంతమైన విషయాలు. పురుషార్థం చెయ్యకపోతే తండ్రి మాట కూడా వినని వారు అని బాబా అంటారు. పదవి చాలా తగ్గిపోతుంది. అందుకే స్వయంపై చాలా గమనం ఉంచాలి అని తండ్రి చెప్తున్నారు. బాబా అమృత వేళలో వచ్చి స్మృతి యాత్రలో ఎంతగానో శ్రమ చేయిస్తారు. ఇది చాలా గొప్ప గమ్యం. జ్ఞానము చాలా సులభం. 84 జన్మల చక్రము స్మృతి చేయడం పెద్ద విషయమేమీ కాదు. పోతే స్మృతి యాత్ర ఒక్కటే చాలా గొప్ప సంపద. ఇందులోనే చాలామంది ఫెయిల్ కూడా అవుతారు. మీరు కూడా ఇందులోనే యుద్ధం చేస్తారు. మీరు స్మృతి చేస్తారు, మాయ మరపింప చేస్తుంది. జ్ఞానంలో యుద్ధము మాటే ఉండదు. అది సంపాదనకు మూలం. ఇది పవిత్రంగా చేస్తుంది యోగం. అందుకే పతితులను పావనంగా చేయమని తండ్రిని అందరూ పిలుస్తారు. అంతేకాని ఓ తండ్రి వచ్చి చదివించు అని పిలవరు, పవిత్రంగా చేయమని అంటారు. ఈ పాయింట్లన్నీ బుద్ధిలో ఉంచుకోవాలి. సంపూర్ణ రాజయోగులుగా అవ్వాలి. జ్ఞానము చాలా సులభం, కేవలం యుక్తిగా అర్థం చేయించాల్సి ఉంటుంది. మాటలు మధురంగా కూడా ఉండాలి. మీకు ఇప్పుడు ఈ జ్ఞానం లభిస్తుంది, అది కూడా కర్మల అనుసారమే జరుగుతుంది. బ్రహ్మ ప్రారంభం నుండి భక్తి చేశాడు, మంచి కర్మలు చేశాడు. అందుకే శివబాబా కూడా బాగా కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ఎంత ఎక్కువగా భక్తి చేసి ఉంటారు, శివబాబా రాజు అయి ఉంటారు, అంత వేగంగా ఇప్పుడు కూడా జ్ఞానం తీసుకుంటారు. మహారథుల బుద్ధిలో పాయింట్లు ఉంటాయి. వారు వ్రాస్తూ ఉంటే మంచి మంచి పాయింట్లు ఏరుతూ ఉంటారు. పాయింట్లు తూకం వేయాలి. కానీ ఇటువంటి శ్రమ ఎవ్వరూ చెయ్యరు. ఏ ఒక్కరూ కష్టంగా నోట్స్ వ్రాసుకుంటారు. మంచి పాయింట్లు ఏరి వేరుపరుస్తారు. ఉపన్యసించేందుకు ముందు వ్రాసుకోమని బాబా సదా చెప్తూ ఉంటారు. వ్రాసుకొని చెక్ చేసుకోవాలి. ఇలాంటి శ్రమ ఎవ్వరూ చేయడం లేదు. అన్ని పాయింట్లు ఎవ్వరికీ గుర్తు ఉండవు. మీరు ఉపన్యసించాలి అంటే పాయింట్స్ అన్నీ మంచి మంచి ఉండాలి కదా, వారికి తగ్గట్టు ఉండాలి. వకీళ్ళు కూడా డైరీలో పాయింట్స్ వ్రాసుకుంటారు. వ్రాసుకోవడం మీకు చాలా అవసరం. విషయాలు అంటే టాపిక్స్ వ్రాసుకొని మళ్ళీ చదువుకోవాలి. తప్పులు ఉంటే సర్దిద్దుకోవాలి. ఇంత శ్రమ చేయకుంటే ఉత్సాహం కూడా రాదు. మీ బుద్ధి యోగము ఇతర వైపులకు తిరుగుతూ ఉంటుంది. సరళంగా నడిచేవారు చాలా కొద్ది మందే ఉన్నారు. సేవ తప్ప ఇతరమేది బుద్ధిలో ఉండదు. మాలలో రావాలి అంటే కష్టపడాలి. తండ్రి సలహా ఇస్తారు, అది హృదయానికి హత్తుకుంటుంది. గుర్తు ఉండకపోతే వారు స్వయమే చూసుకోవాలి. వృత్తి వ్యాపారాలు చేయండి, కానీ నోట్ చేసుకునేందుకు డైరీ సదా ప్యాకెట్లో ఉండాలి. అందరికంటే ఎక్కువగా మీరే నోట్ చేసుకోవాలి. నిర్లక్ష్యంగా ఉంటూ నాకంతా తెలుసు అని భావిస్తే మాయ కూడా తక్కువైనదేమీ కాదు, ముష్టిఘాతం తగిలిస్తూ ఉంటుంది. లక్ష్మీనారాయణలకు అవ్వడం పిన్నమ్మ ఇల్లేమీ కాదు. చాలా గొప్ప రాజధాని స్థాపన అవుతోంది. కోట్లల్లో ఏ ఒక్కరూ వెలువడతారు. బాబా కూడా, బ్రహ్మబాబా అమృతవేళ 2 గంటలకే లేచి వ్రాసేవారు, మళ్ళీ చదివేవారు, పాయింట్లు మర్చిపోతే మళ్ళీ కూర్చొని చూసుకునేవారు, ఆ తర్వాత మీకు అర్థం చేయించేవారు. కావున స్మృతి యాత్ర ఎక్కడ ఉందో అర్థం చేసుకోగలరు. కర్మాతీత స్థితి ఎక్కడుంది? ఊరికే ఎవ్వరిని పొగడరాదు. ఇందులో ఎంత శ్రమ ఉంది. కర్మ భోగం కూడా ఉంటుంది. స్మృతి చేయాల్సి వస్తుంది. మీకు మురళి వినిపిస్తారు.
బ్రహ్మ బాబా కాదు, శివబాబాయే. మీరెప్పుడు శివబాబా మురళి నడుపుతారు అని భావించండి. కానీ మధ్యలో ఈ పుత్రుడు కూడా మాట్లాడతాడు. తండ్రి ఎప్పుడు ఖచ్చితంగా సత్యమే చెప్తారు. ఇతడైతే రోజంతా చాలా ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇతనికి చాలామంది పిల్లల బాధ్యత ఉంది. పిల్లలు నామరూపాలలో చిక్కుకొని చంచలమవుతారు. చాలామందికి పిల్లల కొరకు ఇల్లు కట్టాలి అని, ఫలానా ఏర్పాట్లు చెయ్యాలి అని మనసులో ఉంటుంది. నిజానికి ఇదంతా ఒక డ్రామాయే. బాబాది డ్రామాయే, ఈ బ్రహ్మది డ్రామాయే, మీది కూడా డ్రామాయే. డ్రామాలో లేకుండా ఏది ఉండేందుకు వీలు లేదు. సెకండ్ సెకండు డ్రామా నడుస్తూనే ఉంటుంది. డ్రామాను గుర్తు చేసుకుంటే చలించకుండా ఉంటారు, నిశ్చలంగా, చంచలంగా, స్థిరంగా ఉంటారు. తుఫాన్లు అయితే చాలా వస్తాయి. చాలామంది పిల్లలు సత్యము తెలిపించరు. స్వప్నాలు కూడా చాలా వస్తూ ఉంటాయి. ఇది మాయ కదా. జ్ఞానానికి రాకముందు రాని స్వప్నాలు కూడా చాలా వస్తూ ఉంటాయి. పిల్లలు వారసత్వం పొందేందుకు స్మృతిలో, తలంపులో శ్రమ చేయాల్సి వస్తుంది అని తండ్రి అర్థం చేసుకుంటారు. కొంతమంది శ్రమ చేస్తూ చేస్తూ అలసిపోతారు. గమ్యం చాలా గొప్పది. 21 తరాలు విశ్వానికి అధికారులుగా చేస్తారు. కావున శ్రమ కూడా చేయాల్సి ఉంటుంది కదా. అత్యంత ప్రియమైన తండ్రిని స్మృతి చేయాల్సి వస్తుంది. బాబా మమ్మలను విశ్వానికి యజమానులుగా చేస్తున్నారు అని హృదయంలో ఉంటుంది. అటువంటి తండ్రిని అనుక్షణము స్మృతి చేయాల్సి ఉంటుంది. వారందరికంటే ప్రియమైన తండ్రి ఈ బాబా అయితే అద్భుతం చేస్తారు, విశ్వజ్ఞానమునిస్తారు. బాబా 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 అంటూ లోపల వారి మహిమను గానం చేయాలి. ఎవరు స్మృతి చేస్తూ ఉంటారో వారికి తండ్రి ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. తండ్రి ద్వారా రిఫ్రెష్ అయ్యేందుకు మధుబన్కు వస్తారు. అందుకే మధురమైన పిల్లలారా, ఎలాంటి తప్పులు చెయ్యరాదు అని తండ్రి అర్థం చేయిస్తారు. అన్ని సేవా కేంద్రాల నుండి ఇక్కడికి వస్తారు. అందరినీ చూసి ఎంత సంతోషం అవుతుంది అని ప్రశ్నిస్తాను. తండ్రి పరిశీలిస్తారు కదా. ముఖం చూస్తూనే తండ్రిపై ఎంత ప్రేమ ఉందో తెలుసుకుంటారు. తండ్రి ముందుకు వస్తే తండ్రి ఆకర్షిస్తారు కూడా. ఇక్కడ కూర్చొని కూర్చొని సర్వము మర్చిపోతారు. బాబా తప్ప ఇంకేది ఉండదు. మొత్తం ప్రపంచమంతటిని మర్చిపోవాల్సిందే. ఈ స్థితి చాలా మధురంగా, అలౌకికంగా ఉంటుంది. తండ్రి స్మృతిలో కూర్చొని ఉంటే ప్రేమ బాష్పాలు కూడా ప్రవహిస్తాయి. భక్తి మార్గంలో కూడా కన్నీరు వస్తుంది. కానీ భక్తి మార్గం వేరే, జ్ఞాన మార్గం వేరే. ఇది సత్యమైన తండ్రితో సత్యమైన ప్రేమ. ఇక్కడ విషయాలే భిన్నమైనవి. మీరు ఇక్కడకు శివబాబా వద్దకు వచ్చారు. వారి రథంపై తప్పకుండా సవారీ అయి ఉన్నారు. శరీరం లేకుండా ఆత్మలు అక్కడ కలుసుకోగలవు పరంధామంలో. ఇక్కడేమో అందరూ శరీరధారులే. వీరు బాప్ దాదా అని మీకు తెలుసు. కావున తండ్రిని స్మృతి చేయవలసి వస్తుంది. చాలా ప్రేమగా మహిమ చేయాల్సి ఉంటుంది.
బాబా మనకి ఏమేమి ఇస్తూ ఉన్నారు ఆలోచన చేయాలి. మనలను ఈ అడవి నుండి తీసుకువెళ్లేందుకు బాబా వచ్చారు. మంగళం భగవాన్ విష్ణు అని అంటారు కదా. వీరందరికీ మంగళ కార్యం చేయువారు, అందరికీ కళ్యాణం జరుగుతుంది. తండ్రి ఒక్కరే కావున వారిని స్మృతి చెయ్యాలి. మనం ఇతరుల కళ్యాణం ఎందుకు చెయ్యరాదు? ఏదో లోపం తప్పకుండా ఉంటుంది. స్మృతి ద్వారా ఏర్పడు పదును లేదు అని బాబా చెప్తున్నారు. అందుకే మీ మాటలలో కూడా జ్ఞానం ఇచ్చే దానిలో ఆకర్షణ ఉండదు స్మృతి లేకపోతే. ఇది కూడా డ్రామాయే. ఇప్పుడు మళ్ళీ పదునును బాగా ధారణ చేయండి. స్మృతి యాత్రయే కష్టమైనది. మనము సోదరులకు జ్ఞానం ఇస్తాము, తండ్రి పరిచయమునిస్తాము, తండ్రి నుండి వారసత్వం పొందుకోవాలి. క్షణ క్షణము మర్చిపోతూ ఉంటారు అని తండ్రికి తెలుసు. తండ్రి అయితే అందరినీ పిల్లలే అని భావిస్తారు. అందుకే పిల్లలు పిల్లలు అని అంటారు. వీరందరికీ తండ్రి అయ్యారు. వీరిది అద్భుతమైన పాత్ర కదా. ఈ పదాలు ఎవ్వరివో చాలా కొద్ది మంది అర్థమే చేసుకోగలరు. తండ్రి ఏమో పిల్లలు పిల్లలు అని అంటూ ఉంటారు. నేను వచ్చిందే పిల్లలకు వారసత్వం ఇచ్చేందుకు అని తండ్రి అంటున్నారు. బాబా అంతా వినిపిస్తారు. పిల్లల ద్వారా నేను పని తీసుకోవాలి కదా. ఇది చాలా అద్భుతమైన ఆసక్తికరమైన జ్ఞానం. ఈ జ్ఞానం కొంచెం కఠినమైనది కూడా. వైకుంఠానికి అధికారులుగా అయ్యేందుకు జ్ఞానం కూడా అటువంటిదే కావాలి కదా. మంచిది. ప్రతి ఒక్కరూ తండ్రిని స్మృతి చెయ్యాలి, దైవీ గుణాలు ధారణ చేయాలి. నోటి ద్వారా ఉల్టా సుల్టా మాటలు ఎప్పుడు మాట్లాడరాదు. ప్రేమతో పని చేయించుకోవాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, అమృతవేళ ఉదయం ఉదయమే ఏకాంతంలో కూర్చొని ప్రేమగా తండ్రిని స్మృతి చేయాలి. మొత్తం ప్రపంచమంతటినీ మర్చిపోవాలి. సెకండ్ పాయింట్, తండ్రి సమానంగా సర్వుల కళ్యాణకారిగా అవ్వాలి. లోపాలను తొలగించుకోవాలి. స్వయంపై చాలా గమనం ఉంచాలి. మీ రిజిస్టర్ మీరే పరిశీలించుకోవాలి. వరదానము సర్వప్రాప్తుల ఖజానాలను స్మృతి స్వరూపులుగా అయ్యి కార్యములో ఉపయోగించే సదా సంతుష్ట ఆత్మాభవ. సంగం యుగం యొక్క విశేషమైన వరదానము సంతుష్టత. సంతుష్టత యొక్క బీజం సర్వప్రాప్తులు. అసంతుష్టతకు బీజము స్థూలము లేక సూక్ష్మమైన అప్రాప్తులు, ఏదో కొరత, ఏదో లోటు. బ్రాహ్మణుల ఖజానాలు అప్రాప్తి వస్తువు ఏది లేదు అని బ్రాహ్మణులకు మహిమ ఉంది.
పిల్లలందరికీ ఒక్క తండ్రి ద్వారా ఒకే విధమైన ఖజా లభిస్తుంది. కేవలం ప్రాప్తించిన ఖజానాలను ప్రతి సమయము కార్యంలో ఉపయోగించండి, అనగా స్మృతి స్వరూపులుగా అవ్వండి. బేహద్దు ప్రాప్తులను హద్దులోకి పరివర్తన చేయకుంటే సదా సంతుష్టంగా ఉంటారు. స్లోగన్: ఎక్కడ నిశ్చయం ఉంటుందో అక్కడ విజయం యొక్క అదృష్ట రేఖ మస్తకంపై ఉండనే ఉంటుంది. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషీ ఖజానాను దానం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఈ విశ్వంలో అందరికంటే శ్రేష్ఠ అదృష్టం అనగా భాగ్యము మాదే. మాలాంటి ఖుష్ నసీబ్ కుష్మా ఇంకెవ్వరూ ఉండరు. స్వయం భగవంతుడు మమ్మల్ని తన వారిగా చేసుకున్నారు అనే భాగ్యాన్ని వర్ణన చేస్తూ సదా ఖుషీతో నాట్యం చేస్తూ ఉండండి. అప్పుడు శ్రమ నుండి విడుదలవుతారు. ఆత్మిక మౌజ్ యొక్క జీవితాన్ని సదా అనుభవం చేయగలరు. ఓం శాంతి.